తులసి సంతోష్కి ఫోన్ చేసి ఒక చోటికి రమ్మని చెప్తుంది. ఇక అక్కడికి సంతోష్ వచ్చిన తర్వాత, వదిన విషయంలో నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నావు అన్నయ్య, తనకు విడాకులు ఇద్దాం అనుకుంటున్నావా అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు సంతోష్, ఏంటి తులసి నువ్వు అనేది, నేను కీర్తికి విడాకులు ఇవ్వాలనుకోవడం ఏంటి, తను ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తుందా అని నేను ఎదురు చూస్తూ ఉంటే నువ్వు విడాకులు అంటావేంటి అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, నేను అప్పుడే అనుకున్నాను అన్నయ్య, ఖచ్చితంగా నువ్వు వదినకు విడాకులు ఇద్దాం అనుకోవని, మరి ఇంటికి ఆ డైవర్స్ నోటీసులు రావడం ఏంటి, దాని కింద నీ సంతకం ఉండడం ఏంటని చెప్పి తులసి అంటూ ఉంటే, ఏమో తులసి నువ్వు చెప్పేది నాకు ఏమీ అర్థం కావట్లేదు, అసలు నేను కీర్తికి ఎటువంటి నోటీసులు పంపలేదు అని హరీష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, నువ్వు ఈ మధ్య ఏవైనా పేపర్స్ మీద సంతకాలు పెట్టావా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటే, నేను సొంతంగా ఒక స్టార్టప్ కంపెనీ పెడదామని అనుకుంటున్నాను, ఆ స్టార్టప్ కంపెనీ కోసం బ్యాంక్ వాళ్ళని లోన్ అడిగాను, వాళ్ళు నాకు లోన్ ఇస్తున్నప్పుడే నేను కొన్ని లోన్ పేపర్స్ మీద సంతకాలు చేశాను అని చెప్పి హరీష్ అంటూ ఉంటే, అయితే అప్పుడే ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందన్నయ్య, ఎవరో కావాలని నిన్ను కీర్తి వదిన్ని విడదీయడం కోసం అని చెప్పి విడాకుల పేపర్స్ మీద నువ్వు సంతకం చేసేలాగా చేశారు. ఆ పేపర్స్ని వాళ్ళే నువ్వు పంపించినట్టుగా ఇంటికి పంపించారు. వాటిని చూసి వదిన నిన్ను అపార్థం చేసుకుంది. నీకు దూరం అవ్వడం ఇష్టం లేక ఆ బాధను తట్టుకోలేక విషం తాగేసింది అని చెప్పి తులసి సమయానికి దేవుడి దయ వల్ల వదిన ప్రాణాపాయ స్థితి నుండి బయటపడింది, లేకపోతే ఎవరు చూసి ఉండకపోతే చాలా పెద్ద ఘోరం జరిగిపోయేదన్నయ్య అని చెప్పి తులసి అంటూ ఉంటే హరీష్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు కీర్తికి ఎలా ఉంది తులసి అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదన్నయ్య బాగానే ఉంది, కానీ ప్రతి క్షణం కూడా నీ గురించి ఆలోచిస్తూ తను చాలా బాధపడుతోంది అని చెప్పి తులసి హరీష్కి చెప్పడంతో అప్పుడు హరీష్, నాకు వెంటనే కీర్తిని చూడాలనుంది తులసి, నేను కూడా ఆ ఇంటికి వస్తాను అని అంటూ ఉంటే, వద్దన్నయ్య ఇప్పుడు ఇంట్లో అందరూ కూడా నీ మీద చాలా కోపంగా ఉన్నారు, నువ్వు డైరెక్ట్గా ఇంటికి వస్తే అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఏదో ఒక గొడవ పెట్టుకుంటారు, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వదినతో మాట్లాడడానికి వాళ్ళు ఒప్పుకోరు అని చెప్పి తులసి అంటూ ఉంటే, మరి ఇప్పుడు ఎలా తులసి, కీర్తికి ఫోన్ చేస్తూ ఉంటే తను నా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, వాట్సాప్లో నెంబర్ కూడా బ్లాక్ చేసింది, ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు, కానీ తనని ఒకసారి చూసి మాట్లాడాలనిపిస్తుందని చెప్పి హరీష్ అంటూ ఉంటే, అత్తయ్య మామయ్య వాళ్ళు నీకు వదినకు డైవర్స్ ఇప్పించాలని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారు, కాబట్టి నువ్వు ఒక పని చేయాలన్నయ్య, ఖచ్చితంగా నువ్వు వదినతో డైరెక్ట్గా మాట్లాడితేనే, మీరిద్దరూ ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకుంటేనే అన్ని సమస్యలు కూడా క్లియర్ అవుతాయి. అలా జరగాలంటే నువ్వు ఒక పని చెయ్యి అంటూ తులసి బుర్కా వేసుకొని ఇంటికి రమ్మని చెప్తుంది. వదిన ఫ్రెండ్ లాగా నువ్వు బుర్కా వేసుకొని ఇంటికి వస్తే ఖచ్చితంగా వదినతో మాట్లాడే అవకాశం దొరుకుతుందని చెప్పి తులసి హరీష్కి చెప్పడంతో, సరే తులసి, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను, ఎలాగైనా సరే కీర్తికి నాకు మధ్య వచ్చిన మనస్పర్ధలను తొలగించుకుంటానని చెప్పి హరీష్ తులసికి చెబుతూ ఉంటాడు. తులసి ఇంటికి వచ్చిన కొద్దిసేపటికే హరీష్ బుర్కాలో బసవరాజు ఇంటికి వస్తాడు. ఇకప్పుడు తులసి, అన్నయ్య జాగ్రత్త, ఎవరికి ఎటువంటి అనుమానం రాకుండా మేనేజ్ చేయని చెప్పి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో హరీష్ తులసి ఇద్దరు బయట మాట్లాడుకోవడం కనిష్క చూసేస్తుంది. అమ్మ తులసి, ఇద్దరిని కలపడానికి చాలా పెద్ద స్కెచ్చే వేశావు, నేనుండగా వాళ్ళిద్దరిని ఎలా కలవనిస్తానో. హరీష్ కనుక ఇప్పుడు కీర్తితో మాట్లాడితే ఖచ్చితంగా కీర్తి మనసు మారిపోతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు అని చెప్పి కనిష్క విశాలాక్షి దగ్గరకు వచ్చి, అత్తయ్య ఆ తులసి చాలా పెద్ద ప్లాన్ చేసింది, హరీష్ని కీర్తిని మళ్ళీ ఒకటి చేయడం కోసం అని చెప్పి హరీష్ని బుర్కా వేసుకొని ఇంటికి రమ్మని చెప్పింది అని అంటూ ఉంటే, ఆ తులసి ఇంతకు తెగిస్తుందా, ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని నేను వదిలిపెట్టను, ఈరోజు దానికి బుద్ధొచ్చేలాగా చేస్తాను అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. హరీష్ బుర్కాలో ఇంట్లోకి వచ్చిన తర్వాత, నేను కీర్తి వాళ్ళ ఫ్రెండ్ నండి, కీర్తిని ఒకసారి కలిసి మాట్లాడాలి, మేమిద్దరం కూడా ఒకటే కాలేజ్లో కలిసి చదువుకున్నామని చెప్పి తను అమ్మాయి గొంతుతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో విశాలాక్షి మెల్లిగా బసవరాజు దగ్గరకు వచ్చి, ఏవండి వచ్చింది అమ్మాయి కాదు, తులసి వాళ్ళ అన్నయ్య హరీష్ మన కీర్తితో మాట్లాడాలని వచ్చాడు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు బసవరాజు నువ్వు చెప్పేది నిజమా విశాలాక్షి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే బసవరాజు, ఏయ్ ఒకసారి మొహానికున్న ముసుగు తీయి అని చెప్పి అంటూ ఉంటే, ఇది మా ఆచారం అండి, మా ఆచారం ప్రకారం ముసుగు తీయకూడదు అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. అప్పుడు బసవరాజు తల్లి మెల్లిగా హరీష్ మొహానికున్న బుర్కాని తెరుస్తుంది. ఇక దాంతో హరీష్ని చూడగానే బసవరాజు తల్లి మండిపడుతూ, రే నువ్వా, సిగ్గు లేకుండా మళ్ళీ ఏ మొహం పెట్టుకుని మా ఇంటికి వచ్చారా, అసలు నీకు నీ కుటుంబానికి సిగ్గు అనేదే ఉండదా, ఎన్నిసార్లు గెంటేసినా కూడా మళ్ళీ మళ్ళీ ఎందుకు మా ఇంటికి వచ్చి మా ఇంటిని పట్టుకొని వేలాడతారంటూ, ఇంకొక క్షణం నా కళ్ళ ముందు కనపడినా నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి బసవరాజు తల్లి మండిపడుతూ ఉంటే, అమ్మ వాడితో మాటలేంటమ్మా, ఇప్పుడే వాడిని షూట్ చేసి పడేస్తాను అని చెప్పి బసవరాజు గన్ తీసుకొచ్చి హరీష్ని షూట్ చేయబోతూ ఉంటే అప్పుడు తులసి అడ్డుపడి, మామయ్య ప్లీజ్ మామయ్య, మీకు దండం పెడతాను, దయచేసి మా అన్నయ్యని ఏమీ చేయకండి అని చెప్పి అన్నయ్య నువ్వు వెళ్ళిపో అంటూ హరీష్ని అక్కడి నుండి పంపించేస్తుంది. నేను చెప్తేనే మా అన్నయ్య ఇక్కడికి వచ్చాడు, దయచేసి కోపగించుకోకండి మామయ్య అని చెప్పి ఒకసారి వదినతో అన్నయ్య మాట్లాడితే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. అన్నయ్య అసలు విడాకుల పేపర్స్ పంపించలేదట, ఎవరో కావాలని వాళ్ళిద్దరిని విడదీయడానికి కుట్ర చేస్తున్నారు అని చెప్పి తులసి బసవరాజుకి చెప్తూ ఉంటే, ఇకప్పుడు బసవరాజు తల్లి, ఏమే నిన్నే ఈ ఇంట్లో ఉండనివ్వడం దండగాని మేము అనుకుంటూ ఉంటే నీకు తోడు మీ అన్నయ్యని కూడా ఇక్కడికి తీసుకువచ్చి వాళ్ళిద్దరినీ కలిపినట్టుగా కలిపి వాణ్ణి కూడా ఇక్కడ ఉండేలాగా వాడిక్కడ తిష్ట వేసేలాగా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి బసవరాజు తల్లి ఇంకోసారి నువ్వెప్పుడూ కూడా ఇటువంటి పనులు చేయకుండా ఉండాలంటే ఈరోజు చేసిన తప్పుకి నీకు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అంటూ వేడివేడి అట్ల కాడను కాల్చి తీసుకువచ్చి తులసి చేతికి వాత పెడుతుంది. ఇక దాంతో తులసి నొప్పితో విలవిల్లాడిపోతూ ఉంటే ఖుషి పాప కూడా తులసిని చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక రాత్రిపూట తులసి భోజనం చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటే బయటకు వెళ్ళిన సిద్ధు ఇంటికి వచ్చి తులసి పడుతున్న ఇబ్బందిని గమనిస్తాడు. తులసి చేతికి ఏమైంది, ఏంటా గాయం అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం లేదండి అని చెప్పి తులసి వెనక్కి చేతులు పెట్టుకుని దాచిపెడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఖుషి ఫ్రెండు, ఇందాక బామ్మ మావయ్యని అమ్మ ఇంటికి తీసుకువచ్చిందని చెప్పి కోపంతో అట్లకాడతో తులసి అమ్మకు వాత పెట్టింది అని చెప్పి ఖుషి నిజం చెప్పేస్తుంది. ఇక దాంతో సిద్ధు నేను లేని టైంలో పాపం తులసిని ఇబ్బంది పెడుతూ తన చేతిని అట్లకాడతో కాలుస్తారా అంటూ ఇప్పుడు నేను కూడా నా చేతిని కాల్చుకుంటానంటూ స్టవ్ దగ్గరికి వెళ్ళి సిద్ధు కూడా తన చేతిని కాల్చుకుంటాడు. ఇక దాంతో విశాలాక్షి, రే సిద్ధు ఏం చేస్తున్నారా అని చెప్పి తన చేతికైన గాయాన్ని చూసి విలవిల్లాడిపోతూ ఉంటే బసవరాజు తల్లి విశాలాక్షి వాడి చేతికి మందు రాయవే అని చెప్పి అంటూ ఉంటుంది. అలా అందరూ కూడా సిద్ధు చేతికైన గాయాన్ని చూసి బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడు సిద్ధు, నా చేతికి మందేమీ రాయాల్సిన అవసరం లేదు, ముందు మీరు తులసి చేతికి మందు రాయండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు విశాలాక్షి మందు తీసుకొచ్చి తులసి చేతికి రాస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రాత్రిపూట సిద్ధు చేతికైన గాయాన్ని చూసి తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. సిద్ధు నిద్రపోయిన తర్వాత ఎంతో ప్రేమగా కన్నీళ్లు పెట్టుకుంటూ సిద్ధు చేతికైన గాయానికి తులసి మందు రాస్తూ ఉంటే అప్పుడు ఖుషి పాప కూడా నిద్రలేచి, అమ్మ ఫ్రెండ్ ఎంత మంచివాడో చూసావు కదమ్మా, నీకోసం తన చేతిని కూడా కాల్చుకున్నాడు, ఫ్రెండ్కి నువ్వంటే చాలా ఇష్టమమ్మా అని చెప్పి ఖుషి అంటూ ఉంటే తులసి ఖుషిని పట్టుకుని ఎంతగానో ఏడుస్తూ, ఆయన నా మెడలో తాళి కట్టడం వల్లే కదా ఆయనకు కూడా ఇన్ని కష్టాలు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక తులసి తన చేతికి ఆయింట్మెంట్ రాస్తూ ఉండడంతో సిద్ధు కూడా మెలకు వస్తుంది. తులసి, నువ్వు నా గురించి బాధపడుతున్నావా? అసలు నిజానికి నేను నీ మెడలో తాళి కట్టడం వల్లే కదా ఈ ఇంటికొచ్చి మా వాళ్ళ వల్ల ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నావు. సారీ తులసి, నన్ను క్షమించు అని చెప్పి సిద్ధు తులసికి క్షమాపణ చెబుతూ ఉంటాడు. ఇక తులసి ఒక్కసారిగా సిద్ధుని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. దాంతో తులసి తన మీద ప్రేమ చూపిస్తున్నందుకు సిద్ధు చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. మరోవైపు సంతోష్ దగ్గరికి శ్రీనివాస్ వచ్చి అతని చెంప పగలగొట్టి, రేయ్, ఈ ఫోన్ కోసం పోలీసులు వెతుకుతున్నారు, ఇప్పుడే ఈ ఫోన్ తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇస్తాను, పరాయి వాళ్ళ సొమ్ము కోసం ఆశించడం తప్పు అని చెప్పి శ్రీనివాస్ సంతోష్కి బుద్ధి చెప్పి ఫోన్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటాడు. ఇకప్పుడు జై తన మనుషులతో, ఆ ఫోన్ తీసుకున్నవాడు ఎవడైనా సరే బతకడానికి వీల్లేదు, వాడిని చంపైనా ఆ ఫోన్ని నా దగ్గరికి తీసుకొని రండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శ్రీనివాస్ దగ్గర ఉన్న ఫోన్ లొకేషన్ని ట్రేస్ చేసి జై మనుషులు శ్రీనివాస్ ఎక్కడున్నాడో కనిపెట్టి లారీతో శ్రీనివాస్ని గుద్దేయడంతో ఇక రక్తపు మడుగులో శ్రీనివాస్ పడిపోయి ఉంటాడు. ఇక అప్పుడు శ్రీనివాస్ దగ్గరున్న ఫోన్ని జై మనుషులు తీసేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. శ్రీనివాస్ చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉండడంతో ఈ విషయం తెలుసుకొని లక్ష్మి పరుగు పరుగున హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. ఇక జానుకు కూడా లక్ష్మి ఫోన్ చేసి చెప్పడంతో జాను కూడా ఏడుస్తూ హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.